పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబర్ నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు Kumbha Rasi లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. Kumbha Rasi వారి యొక్క ప్రస్తుత గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ఒక డెబ్భై ఐదు శాతం అనుకూలమైన ఫలితాలు, ఒక ఇరవై ఐదు శాతం ప్రతికూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఎక్కడ అనుకూలమైన ఫలితాలు ఉన్నాయంటే Kumbha Rasi వారికి రాస్యాధిపతి అయినటువంటి శని మీ జన్మరాశిలోనే రుజుమార్గంలో సంచరిస్తున్నాడు. వక్రత్యాగం జరిగిపోయింది. శని యొక్క రుజుమార్గ సంచారం Kumbha Rasi వారికి పనులలో ఇప్పటి వరకు ఏర్పడినటువంటి ఆటంకాలు ఏవైతే ఉన్నాయో, అవాంతరాలు ఏవైతే ఉన్నాయో, మీరు మనస్సులో ఏదైనా ఒక సంకల్పం చేసుకుని ఆ పని నెరవేరటం కోసం ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా ఎక్కడ వేసిన గొంగళి ఎక్కడే ఉంది అన్నట్టుగా ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయినాయో అవన్నీ కూడా ఆటంకాలు తొలగి ముందుకు సాగుతూ ఉంటాయి. ఆర్థికంగా గతంలో కన్నా కూడా మెరుగ్గా ఉంటుంది. ఆర్థికంగా పై చేయి సాధించగలుగుతారు. పురోగమనంలో ముందుకు వెళ్తూ ఉంటారు. అన్నింటికంటే ముఖ్యంగా Kumbha Rasi వారికి ఈ మాసంలో సహాయ నిరాకరణ జరుగుతుంది. సహాయ నిరాకరణ అంటే ఏమిటి? మీరు ఎవరినైతే ఎవరి ద్వారా అయితే సహాయం కోరుకుంటున్నారో వారి నుంచి సహాయం ఆగిపోతుంది. ఎవరి వైపు నుంచి సమస్యలు కలుగుతాయంటే ముఖ్యంగా మీరు నమ్మినటువంటి మిత్రుల దగ్గర నుంచి, లేదా మిత్రుల రూపంలో ఉన్న శత్రువుల దగ్గర నుంచి, లేదా సోదరుల వైపు నుంచి కొన్ని, లేదా తల్లి తరపు బంధువుల నుంచి కొన్ని రకాలైనటువంటి సమస్యలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించాలి. కారణం ఏమిటంటే మీ జన్మరాశికి తృతీయ స్థానాధిపతి అయినటువంటి కుజుడు మీ జన్మరాశికి ఆరవ స్థానంలో నీచంలో సంచరిస్తున్నాడు. నీచంలో సంచరించడం మాత్రమే కాదు, డెబిలిటేషన్లో కుజ స్తంభనంలో ఉన్నాడు. ఆ కుజ వీక్షణం కూడా డైరెక్ట్గా ఎనిమిదవ వీక్షణం, ఎయిత్ ఆస్పెక్ట్తో మీ రాశిని చూస్తూ ఉంటుంది. కాబట్టి అనవసరమైనటువంటి విషయాలలో ఆవేశం మీరు ఎంత వద్దనుకున్నా తెచ్చుకుంటారు. నా టైం బాగలేదు, చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి, అనవసరంగా సమస్యలు ఎదుర్కొంటున్నాను అని చెప్పేసి ఎంత జాగ్రత్తగా ఉందామనుకున్నా సరే ఏదో ఒక రూపంలో కొన్ని తొందరపాటు మాటల వలన సమస్యల్లోకి లాగబడతారు. అంటే Kumbha Rasi వారు మాట్లాడేటటువంటి ప్రతి మాట చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాలి. లేకపోతే సమస్యల యొక్క తీవ్రత పెరుగుతుంది.
గృహ మార్పులనేటటువంటివి Kumbha Rasi వారికి ఈ మాసంలో సూచిస్తున్నాయి. గురుడు వక్రంలో సంచరించడము, చతుర్థాధిపతి అయినటువంటి శుక్రుడు మీ జన్మరాశికి పన్నెండవ స్థానంలో వ్యయంలో సంచరించడము, ఈ రెండు గ్రహాల యొక్క స్థితిని బట్టి కనుక పరిశీలించినట్లయితే గృహ మార్పులు సూచిస్తున్నాయి. లేదా గృహంలో కొద్దిగా అశాంతి వాతావరణం కలుగుతుంది. ఎవరో ఒకరి ఆరోగ్యం కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అంటే గృహ వాతావరణం సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని పొందలేకపోతారు. కాబట్టి కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. ఈ మాసంలో Kumbha Rasi వారికి స్త్రీ మూలకమైనటువంటి కష్టాలు కానీ, స్త్రీ మూలకమైన సమస్యలు కానీ కలుగుతాయి. ముందుగా తెలుసుకుంటున్నామంటే రాబోయేటటువంటి పదిహేను రోజులలో ఎంత జాగ్రత్తగా ఉండాలో మీరే నిర్ణయించుకోవాలి. కొన్ని జాగ్రత్తలు పాటించండి. ఇక అనుకూలతలు కనుక పరిశీలిస్తే, ఇప్పటిదాకా ప్రతికూలతలు చెప్పుకున్నాం, అనుకూలతలు కనుక పరిశీలిస్తే ఉన్నాయంటే మీ జన్మరాశికి దశమ స్థానంలో రవి బుధ గ్రహాల యొక్క కలయిక, ఇది ఆశయ సాధన కోసం కృషి చేస్తుంది. ఆశయ సాధన ఆశయ సాధన కోసం చేసేటటువంటి కృషి చక్కగా ఫలిస్తుంది. ఆదాయం అనుకూలంగా మారుతుంది. దశమ స్థానంలో రవి బుధ గ్రహాల యొక్క కలయిక గొప్ప యోగాన్ని ఇస్తుంది. ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా మీరు ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తిగా, అంటే చాలా కీ పర్సన్గా, ముఖ్యమైనటువంటి వ్యక్తిగా కీ రోల్ పోషిస్తారు. మీరు లేనిదే గడవదా అనేటటువంటి స్థితికి మీరే తీసుకొస్తారు. ఇది చాలా గొప్ప విషయం. కానీ ఉద్యోగపరంగా ఏదైతే మనస్సులో కోరుకుంటున్నారో, ట్రాన్స్ఫర్స్ కోరుకోవటం కానీ, ప్రమోషన్స్ కోరుకోవటం కానీ, లేదా వేరే ఉద్యోగాలకు మారటం కోసం కానీ ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో ఆ ప్రయత్నాలు మాత్రము సక్సెస్ కావు. అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండవు. అన్నీ బ్రహ్మాండంగా అవుతాయిలే, దగ్గర దాకా వచ్చినట్టే ఉంటాయి, చేతికి అందినట్టే అందుతాయి, కానీ అందకుండా పోతూ ఉంటాయి. ఇది ఒక ప్రధానమైన సమస్య. గతంలో ఎవరైతే రుణాలు చేసి రుణబాధలతో, రుణ సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో ఆ రుణ సమస్యలు కూడా, రుణబాధలు కూడా తొలగిపోయే అవకాశం అయితే ఇక్కడ ఈ మాసంలో Kumbha Rasi వారికి కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా మీ జన్మరాశికి దశమ స్థానంలో సంచరించేటటువంటి రవి, దశమ స్థానంలో సంచరించేటటువంటి బుధుడు, ఈ రెండు గ్రహాలు చాలా యోగాన్ని ఇస్తాయి. ఎవరైతే విద్యార్థులు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేటటువంటి వారు కానీ, గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రిపేర్ అయ్యేటటువంటి వారికి కానీ ఇది చాలా అనుకూలంగా మారుతుందని చెప్పాలి. డే వైజ్గా పరిశీలిస్తే Kumbha Rasi వారికి ఏ విధంగా ఉందంటే, ఒకటవ తేదీ ఉదయం నుంచి రెండవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉద్యోగపరంగా తీవ్రమైన సమస్యలు కలుగుతాయి. మీ ప్రమేయం లేకుండానే ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఎక్కడో ఏదో తెలియకుండా ఎవరో చేసినటువంటి పొరపాటుకు మీరు ఆన్సర్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది.
అంటే ఉద్యోగ వాతావరణంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలానే మా ఇక్కడ కొంచెం అనారోగ్య సమస్యలు కూడా కలుగుతూ ఉంటాయి. ఇక రెండవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి నాలుగవ తేదీ రాత్రి పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉండే సమయమంతా బ్రహ్మాండమైనటువంటి అనుకూలతను కలిగిస్తుంది. శత్రువుల మీద పై చేయి సాధించగలుగుతారు. ప్రముఖ వ్యక్తులతో పరిచయాలు చాలా గొప్ప ఆనందాన్ని కలిగిస్తాయి. గతంలో ఏర్పడినటువంటి అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక నాలుగవ తేదీ రాత్రి పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి ఏడవ తేదీ ఉదయం ఐదు గంటల నాలుగు నిమిషాల వరకు మధ్యలో ఉండేటటువంటి సమయం Kumbha Rasi వారికి ఏమాత్రము అనుకూలమైనటువంటి సమయం కాదు. ఇక్కడ మరలా ఆర్థిక సమస్యలు కానీ, శత్రు సమస్యలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, లేదా అనవసరమైన ఆర్గ్యుమెంట్స్లోకి వెళ్ళటం కానీ, అనవసరమైన సమస్యల్లో ఇరుక్కోవటం కానీ జరుగుతూ ఉంటాయి. మీ ప్రమేయం లేకుండానే కొంచెం సమస్యలు అనేటటువంటి వెంటాడుతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి ఇది అనుకూలమైన సమయం కాదు. ఇక ఏడవ తేదీ ఉదయం ఐదు గంటల నాలుగు నిమిషాల నుంచి తొమ్మిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటల పదమూడు నిమిషాల వరకు ఇది ఇది పూర్తిగా మీ సమయం. అంటే ఇక్కడ మీరు ఏ పని చేసినా సరే అసలు ఫెయిల్యూర్ అనేటటువంటిది ఉండదు. నో ఫెయిల్యూర్, అన్నీ కూడా సక్సెస్, బ్రహ్మాండంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగా మారుతుంది, ఉద్యోగపరంగా అనుకూలంగా మారుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది. తొమ్మిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటల పదమూడు నిమిషాల నుంచి పదకొండవ తేదీ ఉదయం పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి పనికిరాదు. మాట్లాడేటటువంటి మాట మీద కంట్రోలింగ్ ఉండాలి. అంటే మంచికి పోతే చెడు ఏర్పడే సందర్భాలు ఉంటాయి. మిత్రభేదాలు మిత్రభేదాలు కానీ, మిత్ర సమస్యలు కానీ, సోదర సమస్యలు కానీ కలుగుతూ ఉంటాయి. కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. ఇక పదకొండవ తేదీ నుంచి పదిహేనవ తేదీ రాత్రి వరకు ఉండే సమయమంతా కూడా Kumbha Rasi వారికి దాదాపుగా అనుకూలమైనటువంటి ఫలితం కలుగుతుంది. ఓవరాల్గా పరిశీలిస్తే డెబ్బై ఐదు శాతం Kumbha Rasi వారికి అనుకూలంగా ఉంది. ఇంత గొప్పగా ఉన్నప్పటికీ కూడా ఇంకా ఎవరైనా Kumbha Rasi వారు తీవ్రమైన ప్రతికూలతలు కనుక పొందుతూ ఉంటే దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడినటువంటి దోషం యొక్క ప్రభావం అయి ఉంటుంది. అటువంటి సందర్భంలో ఒక్కసారి మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి Kumbha Rasi కి సంబంధించిన ఫలితాలు. శుభం.